హాయ్ అండి, ఈరోజు పొడుపు కథ ఊరందరికీ ఒకే దీపం. మరి ఒకసారి ఊరందరికీ ఒకే దీపం. ఆ పొడుపు కథ విప్పి కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఆన్సర్ని. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారండి అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అనమాట. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో లాగ్స్, తర్వాత కిచెన్ టిప్స్, తర్వాత హోమ్ మేడ్ టిప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదా. టీ పొడి ఏ బ్రాండ్ తెచ్చుకున్నా పర్లేదు, మీకు ఏది నచ్చితే తెచ్చుకోండి. కానీ తెచ్చుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇది మంచిదా కాదా అనేది అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మనం బ్రాండ్ కాకుండా బ్రాండ్ అయితే మంచిగా ఉంటుంది, బ్రాండ్ కాకుండా లూజ్గా తెచ్చుకుంటాం కదా, అదైతే ఇలా అయితే చెక్ చేసుకోండి. చూడండి, మనం ఇలా అరిచేతిలో వేసుకొని దీన్ని ఇలా అనాలన్నమాట. అంటే ఇలా మనం నలుచుతాం కదా పొడి చేసినట్లు, అలా అన్నామంటే అది పొడి పొడిగా పిండి పిండిగా అయిపోయిందంటే అది మంచిది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇలానే ఉంది, పొడి పొడిగా కాలేదు, రవ్వలు రవ్వలే ఉంది అంటే అది మంచిదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, నేను ఎంతన్నా కూడా ఇది పొడి కాలేదు, ఫస్ట్ ఎలా ఉందో అలానే ఉంది. ఇలా ఉండడం వల్ల ఇది మంచిదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. పొడి పొడిగా ఏదైతే అస్సలు తాగకూడదన్నమాట టీ, అది హెల్త్కు అంత మంచిది కాదు. అందుకోసం అనేసి మీరు లూజుది తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే చెక్ చేసుకోండి. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆయిల్ అయితే ప్యాకెట్లో తెచ్చుకుంటే పర్లేదు, కానీ మనం బయట లూజుగా పోయించుకొచ్చుకుంటుంటాం కదా, లేదంటే పల్లెల్లో అయితే పోయడానికే ఇండ్ల దగ్గరికి వస్తుంటారు. అలా పోయించుకున్నప్పుడు అది కల్తీదా మంచిదా కాదా అని తెలుసుకోవాలంటే ఒక చిన్న వెల్లుల్లిపాయ అయితే తీసుకోండి, దానికి పైన పొట్టు తీసేసేయండి. తీసేసి ఈ ఆయిల్ అయితే వేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు పెట్టేసేయండి. అలానే కదిలివ్వకుండా అలానే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దాన్ని ఒక పుల్ల కానీ లేదంటే ఇలా ఫోర్క్ కానీ తీసుకొని దాన్ని అయితే బయటికి తీసేసేయండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనం బయటికి తీసినా ఫస్ట్ మనం ఆయిల్లో వేసేటప్పుడు ఎలా ఉందో అలానే ఉంది, కలర్ అనేది చేంజ్ కాలే. ఒకవేళ ఇది కలర్ కనుక చేంజ్ అయిందంటే ఆ ఆయిల్ మంచిది కాదని మనం గుర్తుపెట్టుకోవాలి. కలర్ చేంజ్ కాకుండా మనం వేసినది వేసినట్టే ఉంది అంటే ఇది మంచి ఆయిల్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం అనేసి మీరు బయట నుంచి లూజ్ ఆయిల్ తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే చెక్ చేయండి. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సెల్ ఫోన్ రోజు వాడుతూ ఉంటాం. మనం వంట చేసేటప్పుడు కానీ ఏది పని చేస్తున్నా మనకు సెల్ ఫోను అంటే రింగ్ వచ్చినప్పుడు కానీ అలా మనమైతే చేతులు అలానే పెట్టి తీసేసుకుంటూ ఉంటాము. ఫోన్ మాట్లాడి మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటాము. చూడండి ఎంత మురికిగా జిడ్డుగా అయిపోయిందో. దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఏం లేదండి, హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, కొద్దిగా ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్, ఎక్కువగా కాదు, కొద్దిగా మాత్రమే తీసుకొని ఇలా అయితే అప్లై చేయండి సెల్ పైన. తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఫస్ట్ ఆయిల్ అయితే క్లీన్ చేసేసేయండి. తర్వాత చూడండి దానికి ఉండే జిడ్డు అంతా పోతుంది, దానికి ఏదైనా బంక మాదిరి పేరుకొని ఉన్నా అది కూడా వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని అయితే కొద్దిగా ఇలా పైన వేసేసేయండి. ఇలా వేయడం వల్ల ఆయిల్ ఉండేదంతా పీల్చేస్తుంది, దానికి ఉండే జిడ్డుదంతా పోతుందన్నమాట, నీట్గా వస్తుంది. మనం కొత్తది గ్లాస్ వేపిస్తే ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. తర్వాత ఇలా అంతా పౌడర్ అంతా అప్లై చేసిన తర్వాత ఒకటి మెత్తది క్లాత్ ఉంటుంది కదండి, స్పెర్స్కి వస్తుంది కదా స్పెర్స్ డబ్బాలో, ఆ క్లాత్ని తీసుకొని ఇలా కనుక తూడ్చేసినామంటే చాలా నీట్గా మనము అది కొత్తది కొంటే షాప్ నుంచి ఎలా ఉంటుందో ఫోన్ అయితే అలా వస్తుందన్నమాట. ఈ సెల్ ఫోన్కు వెనకాల ఉండే మిర్రర్ కూడా ఇలా మెత్తటి క్లాత్తో నీట్గా తూడ్చేసేయండి. ఇలా వెనక సైడు ముందర సైడు కనుక నీట్గా తూడ్చేసినామంటే చాలా కొత్త దానిలో ఉంటుంది. మనం పైన గ్లాస్ ఉంటుంది కాబట్టి మన ఆయిల్ వేయడం వల్ల లోపలికైతే ఏమీ పోదు. అందుకోసం అనేసి ఇప్పుడు మనం ఒక లైట్గా ఆయిల్ వేసేసి తర్వాత టాల్కమ్ పౌడర్ వేసి క్లీన్ చేసినామంటే నీట్గా ఉంటుందన్నమాట. స్క్రీన్ గార్డ్ ఉంటుంది కాబట్టి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా అంటే కొద్దిగా వేసి క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సాక్స్లు ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్ళాలన్నా లేదంటే ఇంట్లో ఎక్కువ సాక్స్లు ఉన్నప్పుడు అవి చిందరవందరగా పడి మనం ఒక ఒకటి కనిపిస్తే ఒకటి వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం సాక్స్లు అనేది ఉతికించిన తర్వాత ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడ ఉన్నా కూడా ఈజీగా గుర్తుపట్టచ్చు. ఒకటి కనిపించి ఒకటి కనిపించలేదనే టెన్షన్ లేకుండా ఉంటుంది. ఏవి కావాలంటే అవి అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇలా అయితే ప్లస్ మాదిరిగా పెట్టండి. తర్వాత చూడండి ఇలా ముడిచేసేయాలన్నమాట. ఇలా ముడిచిన తర్వాత ఇప్పుడు ఇలా ముడుచుకుంటూ వచ్చేసి చూడండి ఇలా అయితే ముడుస్తాం కదా, తర్వాత దీన్ని లోపలికి పెట్టేసేయాలన్నమాట. ఇలా ఫస్ట్ ఒకటి ముడిచేసిన తర్వాత రెండోది అయితే ఇలా లోపలికి పెట్టేసినామంటే మనము ఇది ప్యాక్ చేస్తే ఎలా అయిపోతుంది అలా అయిపోతుంది. మనం ఎక్కడ పెట్టుకున్నా ఈజీగా కనుక్కోవచ్చు, తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది. మనం ఎక్కడికైనా ఊర్లోకి తీసుకెళ్లాలన్నా కూడా బ్యాగ్లో లగేజ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చు. చూడండి చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్యాంగిల్స్ తెచ్చుకుంటాం కదా, బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కడికైనా జర్నీకి తీసుకొని వెళ్ళాలంటే మనము అంటే ఇప్పుడు శారీస్కి మ్యాచింగ్ అని మనం ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, మనం అప్పటికప్పుడు వేసుకుంటే ఆ శారీకి మ్యాచ్ అవ్వదు. తర్వాత ఇంకొక శారీ కోసం మనం తీసుకెళ్ళాలన్నప్పుడు దీన్ని మనం బ్యాగ్లో అలానే పెట్టేసినామంటే పగిలిపోతుంటాయి. ఒక్కొక్కసారి బాక్స్లో పెట్టినా కూడా పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం కనుక ఇలా పెట్టేసుకున్నామంటే అస్సలు పగలవన్నమాట, అలానే సేఫ్గా ఉంటాయి. ఇలా అయితే జాగ్రత్తగా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఫస్ట్ సాక్స్ని అయితే ఇలా మార్చండి. మార్చి సాక్స్లోకి దూర్చకుండా సాక్స్ని ఆ గాజుల పైకి ఇలా పెట్టేసినామంటే గాజుల పైన పెట్టేసి ఇలా అన్నామంటే గాజులు ఆ సాక్స్ లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత మనం ఇలా ఇలా చిన్నగా లాక్కున్నామంటే వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఆ మిగిలిన సాక్స్ను కూడా ఇలా గాజుల దాంట్లోకి మూవ్ చేసినామంటే నీట్గా ఉంటాయి. మనకు పొరపాటున ఒకవేళ మనం వేసుకునేటప్పుడు కూడా ఎక్కడైనా బట్టల్లో పెట్టినా కూడా పగలకుండా ఉంటాయన్నమాట. పొరపాటున ఇలా ఇలా తగిలినా కూడా ఏమీ కాదు, చాలా బాగా యూజ్ అవుతుంది. సాక్స్ వల్ల ఇంత ఉపయోగం అన్నమాట. నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గోధుమ పిండి చపాతీలు చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే మిగులుతుంది కదండి. ఒకవేళ మిగలకపోతే పర్లేదు, కానీ మిగిలినప్పుడు దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మళ్ళీ త్వరగా చేసుకోవాలంటే అది తీసి కొద్దిసేపు బయట కూలింగ్ తగ్గాలి. అదల్లా కాకుండా మనము తీసిన వెంటనే చేసుకోవాలి చపాతీలు అంటే ఇలా చేయండి, గట్టి పడకుండా ఉంటుంది, పైన నల్లగా కాకుండా ఉంటుంది. ఫస్ట్ ఏం లేదండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తర్వాత ఆ మిగిలిన గోధుమ పిండిని కూడా పెట్టేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, ఎందుకంటే అది బ్రష్తో అప్లై చేస్తున్నాం కాబట్టి కొద్ది ఆయిల్ అయితే సరిపోతుంది. మనం దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఎప్పుడు తీసుకున్నా వెంటనే చపాతీలు అయితే చేసేసుకోవచ్చు, పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు అయితే పర్లేదు, కానీ ఎక్కువ రేటు ఉన్నప్పుడు అయితే ఇలా అయితే చేయండి. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే మనం ఎక్కువ టమాటాలు తెచ్చుకున్నప్పుడు అవి పాడైపోతాయేమో, ఇన్ని టమాటాలు ఇప్పుడే వాడలేం కదా అన్నప్పుడు కూడా ఇలా చేయండి. ఏం లేదండి, మనమైతే ఆయిల్ వాడేసుకున్న తర్వాత ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. ఈ ప్యాకెట్ని అయితే పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. ఏం లేదండి, టమాటాలు మనం ఎన్ని కావాలనో అన్ని వాడుకోవడానికి తీసుకొని స్టోర్ చేసుకోవాలనేటివి మాత్రం ఈ ఆయిల్ ప్యాకెట్లకైతే వేసేసేయండి. ఆయిల్ ప్యాకెట్లకి వేసిన తర్వాత దీన్ని ఇలా చుట్టేసేయండి. చూడండి, ఇలా అన్న చుట్టేయండి, లేదంటే థ్రెడ్ అన్నా చుట్టండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ అయినా వేయండి, లేదంటే అలానే ఫ్రిడ్జ్లో అలా నిలబెట్టేసేనైనా నిలబెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఆ ఆయిల్ ప్యాకెట్కు ఉండే ఆయిల్ అంతా టమాటాలకు పట్టి టమాటాలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు అన్నమాట. చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ధర ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు తిన్న తర్వాత పెరుగు గిన్నెలో ఎంతో కొంత పెరుగు అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఆ పెరుగును వేస్ట్ అని పడేయకుండా ఇలా కనుక వేసినామంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలు కనుక వేసేసినామంటే మొక్కలకు పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. గులాబీ మొక్కలకు వేసినా చూడండి, నేనైతే చిన్న మల్లె చెట్టు అండి, దీనికి అప్పుడే పూలు వస్తుంది చూడండి. నేనైతే పెరుగు మిగిలినప్పుడు ఇలా చెట్లకు వేస్తుంటానన్నమాట. అవి బాగా హెల్తీగా పెరుగుతాయి, పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. గులాబీ చెట్లకు వేసినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో సబ్బు ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి, అవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వాటి వల్ల ఎంత ఉపయోగమో ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే చేతికి ఒక గ్లౌజ్ కానీ కవర్ కానీ వేసుకోండి. నా దగ్గర గ్లౌజ్ లేవు, అందుకని కవర్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న సోప్ ముక్కనైతే తీసుకొని చూడండి, పీట అయితే బాత్రూంలో వాడే పీట ఎంత గలీజ్గా అయిపోయిందో. సోప్ మరకలు అలా పడేసి మరకలు మరకలు తెల్లగా అయిపోయింది కదా, అది చూడడానికి కూడా బాగోదన్నమాట. మనం బాత్రూమ్ ఎంత నీట్గా పెట్టుకున్నా బాత్రూంలో పీటలు కానీ బకెట్లు కానీ సరిగ్గా లేకపోతే చూడడానికి అసహ్యంగా కనిపిస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఏం లేదండి, మనం గిన్నెలు తోమే స్క్రబ్బర్ కానీ స్టీల్ పీచు కానీ ఉంటుంది కదా, అది తీసుకొని ఆ సబ్బునైతే దానికి పెట్టేసి ఇలా రుద్దేసేయండి. ఇలా ఒక రెండు నిమిషాలు రుద్దేసినామంటే బాత్రూంలో ఉండే పీటలు కానీ మగ్గులు కానీ బకెటలు కానీ చాలా నీట్గా వస్తాయన్నమాట. మనము ఈ సోపును పడేయకుండా వేస్ట్ కాకుండా చేసుకున్నట్టు ఉంటుంది. At the same time bathroom కూడా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. బాత్రూంలో ఎప్పుడైనా ఏది వాడినా కూడా నీట్గా ఉండాలన్నమాట. అందుకోసం అనేసి ఇలా కనుక సోప్ ముక్కలతో కనుక క్లీన్ చేసినామంటే చాలా నీట్గా అవుతాయి. జిడ్డు కానీ మనం సోపు వాడడం వల్ల దానిలో ఉండే పీటలకు ఉండే జిడ్డు మురికి అంతా పోయి నీట్గా వస్తాయన్నమాట. చూడండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పొడుపు కథకు కూడా ఆన్సర్ విప్పి అది ఏమిటో కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసిన తర్వాత అది మీరు కరెక్ట్ చెప్తారా రాంగ్ చెప్తారా అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. తర్వాత చూడండి, ఇలా కనుక రుద్దేసి తర్వాత మనం వాటర్తో కనుక కడిగేసినామంటే చాలా నీట్గా అయిపోతుంది, కొత్త దానిలా వస్తుందన్నమాట. మనకి ఎప్పుడైనా సరే బాత్రూంలో వాడేటివి ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో పీట. మీకు కూడా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై అయితే చెయ్యండి, ఈ సోప్ ముక్కలు పడేయకుండా. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి అయితే వెళ్తుందన్నమాట. ప్లీజ్ అండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.